TDPపై కక్షతో జగన్ టిడ్కో ఇళ్లను పేదలకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేశారని మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. 85% పూర్తి చేసిన నిర్మాణాల్లో మిగిలిన పనులు పూర్తి చేయకుండా గాలికొదిలేశారని మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో టిడ్కో ఇళ్లను అమాత్యులు పరిశీలించారు. అత్యాధునిక సదుపాయాలతో టిడ్కో ఇళ్లను పూర్తి చేసి పూర్వ వైభవం తెస్తామని లబ్ధిదారులకు భరోసా ఇచ్చారు.
2019, 2024 5 సంవత్సరాలలో మనం కట్టినటువంటి ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ మీద రంగుల మీద రంగులు వేసుకోవడానికి శ్రద్ధ పెట్టారు. కానీ మిగిలిన 10%, 20% పూర్తి చేయాలనేటువంటి ఆలోచన, శ్రద్ధ ఆ రోజు వాళ్ళకి లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మరి కంటి తుడుపు చర్యగా మనం కట్టినటువంటి బిల్డింగ్లకి రంగులు మాత్రం వాళ్ళు వేసి, అవి కూడా వేసిన రంగుల మీద మళ్ళీ ఇంకొక రంగులు వేసి అవి వరకు మీకు తాళం చెవులు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా అరబస్తా ఒక్క రూపాయి పెట్టనిటువంటి స్థితి ఏదైతే ఉందో మళ్ళీ ఈ రోజు మళ్ళీ పునర్వైభవం ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళకి రావాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు నారాయణ గారిని ఇక్కడ తీసుకురావడం. కానీ ఈ యొక్క మిగిలిన శాతం పూర్తి చేయకపోతే అదొక రకం. ఎంత అన్యాయం అని అంటే మనం కట్టిన ఇల్లును కూడా ఆ రోజు ఆయన తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి. నిజంగా ఈ కట్టినటువంటి ఇంటికి సంబంధించి ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక ఇటుక కానీ, ఒక ఐరన్ కానీ, ఒక ప్లంబింగ్ కానీ, ఒక ఎలక్ట్రీషియన్ కానీ, ఒక ఫ్లోరింగ్ కానీ, ఒక కప్బోర్డ్ కానీ ఒక్క రూపాయి ఈ బిల్డింగ్ లో ఆయన పనిచేయాల. మరి ఈ బిల్డింగ్ మీద ఒకవేళ లోన్ తీసుకోవాలంటే కట్టిన వాళ్ళు మేము తీసుకోవాలి, లేదా బిల్డింగ్ మీద లోన్ తీసుకోవాలంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరు తీసుకోవాలి. కానీ మీరు తీసుకోలేదు, మేము తీసుకోలేదు. మధ్యలో వచ్చి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని బలవంతంగా మీ పీకల మీద కత్తి పెట్టి తీసుకోకపోతే మీ ఇల్లుని మార్చేస్తామని చెప్పి బ్యాంకులకు పంపించి 3,65,000 రూపాయలు ఆ రోజు మీ నెత్తి మీద పెట్టాడు. ఈ రోజు 5 లక్షల రూపాయలు ఈవేళ భారం పడుతున్నటువంటి పరిస్థితి. నేను కూడా ఏదైతే మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడుతూ ఉన్నాం. ఏదైతే మరి ప్రధానంగా ఆ యొక్క 10%, 20% బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్లీ, ఎందుకంటే మీకు అతి తొందరలోనే ఆఖరి ఇల్లు వరకు, ఆఖరి ఇంటి వరకు పూర్తి చేసి ఆ ఇంట్లో మీకు ఇళ్ల తాళం చెవులు అప్పి ఇంటిలోకి పంపించాలనేటువంటి మా ఆలోచన నెరవేర్చాలనేది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం.
ముఖ్యమంత్రి గారు నాకు ఒకటి చెప్పారు, ఒక మాట అన్నారు, నారాయణ, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పిన మాట ఒకటే. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పింది నేను తూచా తప్పకుండా చేయటానికి 9 లక్షల హౌస్ని ఈ రాష్ట్రంలో 2014-19లో శాంక్షన్ చేశాం. అయితే ఇంతలోకే ప్రభుత్వం పోవటం, వచ్చిన ప్రభుత్వం దీన్ని సర్వనాశనం చేసింది.
అంటే ఆ 4,79,000 ఏదైతే ఉన్నాయో ఇళ్ళని 2,61,000 తగ్గించింది. అంటే 50%. మిగతా వద్దని తీసేసింది. మా మీద కోపం ఉండొచ్చు తెలుగుదేశం మీద, ప్రజల మీద ఎందుకు కోపం? చక్కటి ఇళ్ళు 4,79,000 టెండర్లు ఇస్తే దాన్ని 2,61,000 కుదించేశారు. అవసరం లేదన్నారు. జగనన్న కాలనీని ఇచ్చారు. అది ఎందుకంటే అసలు 4 గోడలు కట్టి స్లాబ్ వేసేది ఎప్పుడో పూర్వకాలంలో ప్రభుత్వాలు ఇస్తున్నాయి. అంటే ఇంకా ప్రజలు కూడా అదే విధంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అంటే చక్కగా టాయిలెట్ ఉండాలని, కిచెన్ ఉండాలని ఈ ఆలోచన ఆయనకు లేదు. అంటే పేదలు నిరుపేదలు ఎప్పుడు ఎల్లకాలం పేదలుగానే ఉండాలనే ఆలోచన అయింది. చంద్రబాబు నాయుడుది ఏంటంటే ఆలోచన అలా కాదు. ఆ రోజు ఎమ్మెల్యేలు తెలుగుదేశం కలర్ చేయాలంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలే. ఆయన ఒకటే అన్నాడు, బయట పెద్ద పెద్ద అపార్ట్మెంట్కి ఎలాంటి కలర్స్ ఉంటాయో అలాంటి రంగులు డిజైన్ చేయించినారని అన్నాడు. వాటిల్ని ఎమ్మెల్యేలకు ఆ రోజు సెలెక్ట్ చేసుకోమన్నాం, ప్రజలకి సెలెక్ట్ చేసుకోమన్నాం. అలాంటి కలర్స్ వేస్తే తీసుకొచ్చి కలర్స్ వేశారు. పాప మా కలర్స్ వేసిన డబ్బులు లేదంటే ఇంకా అసలు విషయం చెప్తున్నా. వాళ్ళంతా వచ్చి లవర్ దివో సార్ కలర్స్ వేసేయమన్నారు, దానికి టెండర్ లేదు, ఏమీ లేదు, మేము అన్యాయం అయిపోయాం, ఏం చేస్తారని. అంటే ఒకసారి మనం వేసిన కలర్ ఖర్చులేనాయి, మళ్ళా రంగులు మార్చాడు, డబ్బులు ఇవ్వాలా, ఇప్పుడు మళ్ళా పాత కలర్లు వేయాలంటే డబ్బులు ఖర్చు అవుతుంది. ఎవరి డబ్బులు అండి అవన్నీ? ప్రజల సొమ్ము. అంటే పరిపాలన చేయటం జగన్మోహన్ రెడ్డి రాదు.